STUDIO LOCAL NEWS కి స్వాగతం. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే పాతపట్నం మెలియాపుట్టి మండలాలకు చెందిన వైసీపీ నాయకులు కార్యకర్తల పాటు సుమారు 2000 కుటుంబాలు ఎస్ఎన్ మనుగు మాజీ సర్పంచ్ కేలం కామేశ్వర, గేదెల ఉమాశంకర్, జిల్లా దళిత నాయకులు సిడ్ల ప్రభాకర్ ఆధ్వర్యంలో ఎస్ఎస్ మునుగు సర్పంచ్ సవర సింధు, అంబటి నారాయణ, అంబటి ఖాగేష్, అంబటి శ్రీనివాసరావు, మెలియాపుట్టి మండలానికి చెందిన జిల్లా ఎస్టీ సెల్ చైర్మన్ సవర అన్నపూర్ణ, సవర ఉషారాణి, మాజీ ఎంపీటీసీ సవర సుధారాణితో పాటు పలువురు నాయకులు టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు సమక్షంలో పాతపట్నం శ్రీశ్రీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వీరంతా పార్టీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సగౌరవంగా ఆహ్వానం పలికారు. ఇక ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గ అభివృద్ధికి లేక వలస పాలకులు వలస తీవ్ర నష్టం పోయిందని అన్నారు. చాలా గ్రామాల్లో తాగునీరు సమస్యలు వేధిస్తున్నాయని, ప్రతి గ్రామానికి వెళ్తే ఈ సమస్యలే మాకు తెలియజేస్తున్నారని, టీడీపీ అధికారం రాగానే ఈ సమస్యలను పరిష్కరిస్తామని మామిడి గోవిందరాజు అన్నారు.
సభకు నమస్కారం. సభకు నమస్కారం. నా ముందున్న ఇక్కడ నేను పార్టీ పేరు పెట్టడం, నా ముందున్న నన్ను అభిమానించి నన్ను గౌరవించి నా మీద నమ్మకంతో విచ్చేసిన ప్రజానీకాన్ని అందరికీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రజానీకాన్ని అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అదే నాతో ఉన్న నాయకులు ప్లస్ మా అన్న సలాన్ మోహన్ రావు గారు, మా ఇంకొక అన్న సలాన ఎండిఓ గారు, అంటే పేరు చిరంజీవి గారు, ఇంకొక అన్న అందరి పేరు చెప్పడం కాదు, అబ్జర్వర్ గారు, మా ఆర్డీఓ గారు, బాబ్జాజ్ గారు, మరియు మా లాయర్ సుబ్బారాయుడు గారు, ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద నమ్మకంతో మా తెలుగుదేశం పార్టీలో విచ్చేసిన మీ అందరికీ, మెయిన్ గా ఇప్పుడు మన కామేశ్వరకి, మరియు మా ప్రభాన్నకి, మరియు మా ఉమాన్నకి, అంటే మేము అందరం పాత మిత్రులమే. అది కొన్ని అనివార్య కారణాల వల్ల జరగడం అయింది, మళ్ళీ తిరగా సొంత గుడికి రావడం అయింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ఎవరైతే మా మీద నమ్మకం వచ్చినారో అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పాతపట్నం నియోజకవర్గం అనేది మనము బతుకు తెరువు కోసం వలస వెళ్తుంటే వాళ్ళు రాజకీయం కోసం.
ఈవేళ చిన్న మనవి, వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా మా హృదయపూర్వకంగా చిన్న మనవి. ఈవేళ మేము ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ముందున్న నాయకులు వెనకుండి మాత్రమే మేము నడిపిస్తామని ఈ సభాముఖంగా ప్రమాణం చేసి చెప్తున్నాను. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామా? ఎటువంటి హెచ్చుతగ్గులు లేవు. మేము కూడా టీడీపీ బాధ్యత వెనుకుండి ముందు ఉండేవాళ్ళమని కొన్ని అనివార్య కారణాల వలన మేము పార్టీ చేయవలసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మేమందరం కూడా మా మండలంలో హెడ్ క్వార్టర్లో ఆయన సీనియర్ నాయకులు కాబట్టి ఆయన వెనక మేము ఉండి మేము ఆయన మద్దతు తెలుపుతూ ఆయన సహాయ సహకారాలు తీసుకుంటూ ఆయన సలహాలు తీసుకుంటూ ముందుకెళ్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఈ మాట చెప్పినందుకు క్షమించాలి. నెక్స్ట్ ఇప్పుడు మన నాయకులు, యువకులు, ఉత్సాహవంతులు శ్రీ మామిడి గారు గోవింద్ గారు ఎంతో కష్టపడి ప్రయాసపడి ఈ టికెట్ తెచ్చి మన నియోజకవర్గానికి ఒక అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారు. కాబట్టి మనందరం కూడా ఎటువంటి ఆలోచన చేయకుండా టైం లేదు, ఈ కొద్దున్న కాలంలో మనం పూర్తిగా మనందరం కలిసి పనిచేసి విజయబాటలో ఆల్రెడీ విజయబాట మనకు ఉంది, కానీ విజయబాటగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని సభలో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.